Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు ఎందుకు దూరం పెట్టారు మిమ్మల్ని, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అయినట్టు, సో లేకుంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు? Ten of Pentacles, Temperance, Knight of Swords, Two of Wands, Eight of Swords, Six of Wands, Two of Swords, Four of Cups, Three of Wands, Page of Wands, the Lovers, Four of Pentacles, Seven of Wands, Nine of Pentacles, High Priestess, King of Cups, Ace of Cups.
సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు? సో మీ పార్ట్నర్ ఎందుకు మిమ్మల్ని దూరంగా పెడుతున్నారు? ప్రేమ లేక పెడుతున్నారా? తను ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల పెడుతున్నారా? అసలు ఎందుకు పెడుతున్నారు అంటే మీ పార్ట్నరు మీ మీ పార్ట్నర్ లైఫ్లో ఆల్రెడీ చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. Not only మీతో relationship గొడవలే కాదు, financial problems and health problems and family problems, వీటన్నిటి వల్ల వాళ్ళకి ఏమైందంటే ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది వాళ్ళ సిచ్యువేషన్ అనేది. దానివల్ల నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వాళ్ళ చుట్టూ ఉండడం వలన మాత్రమే వాళ్ళు ఈ relationship నుంచి దూరంగా పెట్టడము, అవాయిడ్ చేయడము, నెగ్లెక్ట్ చేయడము, ఒకవేళ మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసినా బిజీ ఉండడం ఉన్నాను అని చెప్పడము, అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా టైం స్పెండ్ చేయలేని సిచ్యువేషన్లో ఉండడము. ఎందుకంటే అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు అన్నిటి పరంగా అనమాట. వాళ్ళు ఏం చేసినా మేబీ చాలామందికి ఏంటంటే జాబ్ లాస్లు అవ్వడం కానివ్వండి, జాబ్ కోసం వెయిట్ చేయడము, జాబ్లో స్ట్రెస్ ఎక్కువ ఉండడం, ఆల్రెడీ జాబ్ చేస్తున్న పర్సన్స్ అయితే ఓవర్గా వర్క్ ఉండడము, ప్రశాంతత లేని లైఫ్ అనేది వాళ్ళు ప్రజెంట్ అయితే అనుభవిస్తున్నారు. సో వాళ్ళు అన్నిటి పరంగా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు, హెల్త్ పరంగా, relationship పరంగా, ఫ్యామిలీ పరంగా, అన్నిటి పరంగా. అలా అని చెప్పి వాళ్ళకి లవ్ లేదా అంటే డెఫినెట్గా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ అయితే ఉంది మీ మీద. ప్రేమతోనే మీరు వాళ్ళు మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. బట్ ఏంటంటే వాళ్ళు మీ లైఫ్లోకి రా వచ్చారు, చాలా ప్రేమగా కూడా చూసుకున్నారు. మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని చాలా ప్రేమగా, ఏదైతే స్టార్టింగ్లో మిమ్మల్ని చాలా చాలా ప్రేమగా చూసుకున్నారు. ఒకవేళ మీరు కాల్స్ are messages చేయకపోయినా బాధపడేవడము, మీరు ఒకవేళ కోపంలో ఏమైనా మాట్లాడకుండా ఉన్నా కూడా నెంబర్ ఆఫ్ కాల్స్ చేయడము, బతిమలాడుకోవడము, ఇవన్నీ కూడా చేశారు. ఇప్పుడు ఇదంతా రివర్స్ అవుతుందన్నమాట. మీరు వాళ్ళ వెంట పడ్డ పడుతున్నారు, వాళ్ళ మెసేజ్ కోసము, వాళ్ళ టైం ఇస్తారేమోనని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అనేది వాళ్ళకంత అనుకూలంగా లేకపోవడం వల్ల మాత్రమే వాళ్ళు నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అండ్ మీతో ఎప్పుడు కూడా గొడవలు జర గొడవలు మీన్స్ గొడవలని కాదు, అంటే వాళ్ళు చేసే తప్పు కాదు అని చెప్పి డిఫెండ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్లో వస్తున్నారు. మీరు మీ సైడ్ నుంచి కరెక్ట్ ఆలోచిస్తుంటే వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి కరెక్ట్ అనిపిస్తుంది. బట్ ఇద్దరు బోత్ కూడా కరెక్టే. మీరేంటంటే వాళ్ళు కొంచెం లవ్ అండ్ ఎఫెక్షన్ టైం ఇవ్వాలని మీరు కోరుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఉన్న సిచ్యువేషన్కి వాళ్ళు ఎంతో కొంత టైం అనేది టైం స్పెండ్ చేస్తున్నారు కదా, సిచ్యువేషన్ అనేది అర్థం చేసుకోవాలన్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు. ఇద్దరు సైడ్ నుంచి కూడా కరెక్ట్గానే ఉన్నారు. బట్ ఏంటంటే మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉన్నారు, కానీ మీ పార్ట్నర్ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉన్నారా? మీ పార్ట్నర్ వాళ్ళ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉన్నారా? అంటే మీ సై మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా? మీరు వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచిస్తున్నారా? అండ్ మీ పార్ట్నర్ మీ ప్లేస్లో ఉండి ఆలోచిస్తున్నారా? లేదు, ఎవరికంతట వాళ్ళు మీకు కావాల్సింది మీరు కోరుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు కోరుకుంటున్నారు తప్ప ఇద్దరు ఒకరినొకళ్ళు నేను కరెక్ట్ అంటే నేను కరెక్ట్ అన్న ఫీలింగ్లో ఉంటున్నారు తప్ప అసలు ప్రాబ్లము అంటే ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడానికి మీరు ట్రై చేయట్లేదు, మీ పార్ట్నరు ట్రై చేయట్లేదు. డెఫినెట్గా మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ పార్ట్నర్కి. పార్ట్నర్ ప్రాబ్లమ్స్ ఉన్నంత మాత్రాన అవాయిడ్ చేయాలని లేదు, అలా అని చెప్పి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ముందున్నట్టే నాతో కూడా ప్రేమగా ఉండాలి, అంతే టైం ఇవ్వాలి, అంతే ఎఫెక్షన్ చూపించాలి, నాతో నువ్వు ఎలా అయినా ఉండు నాతో ముందులాగా ఉండాలన్న చెప్పడము కరెక్ట్ కాదు మీరు. సో డెఫినెట్గా ఒకరి ప్లేస్లో ఒకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుని చూడండి కావాలంటే, అప్పుడు మీ బాధ వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళ బాధ మీకు అర్థమవుతుంది. సో ఏంటంటే డిఫైన్ చేసుకోవడం వల్ల గొడవలు పెరగడమే తప్ప సాల్వ్ అనేవి అవ్వవు ఏ రిలేషన్లో అయినా కూడా. సో ప్రజెంట్ ఏంటంటే మీ relationship ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడమో లేకుంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. బట్ మీరు ఏంటంటే ఎప్పుడైనా కూడా మళ్ళీ డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి అయితే తిరిగి రావడం అయితే జరుగుతుంది డెఫినెట్గా. బట్ మీరు మీరంటే not not only మీరు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ relationship లో అయినా మీరు మీ చేతిలో ఉండగానే దాన్ని సరి చేసుకోవడం అయితే అవసరము. అంతేగాని అది వెళ్ళిపోయినాక, చేతిలో నుంచి వెళ్ళిపోయినాక చేతులు కాలేక ఆకులు రా పట్టుకోవడం అంటారు చూడండి, అట్లా చేయకండి ఎవరు కూడా. సో ఏదైనా relationship ఇష్యూస్ వస్తున్నాయంటే డెఫినెట్గా ఇద్దరి సైడ్ నుంచి తప్పులు ఉంటాయి. ఒకళ్ళు తగ్గితే ఇంకొకళ్ళ సైడ్ నుంచి డెఫినెట్గా ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి. బట్ వాళ్ళు తగ్గేది లేదని వాళ్ళు అనుకుంటే మీరు తగ్గేది లేదంటే అసలు ఎక్కడ ఎవరు ఇద్దరు కాకుండా అవుతారు తప్ప అక్కడ ప్రాబ్లం అనేది సాల్వ్ అనేది అవ్వదు. డిస్టెన్స్ పెరుగుతుంది తప్ప తగ్గదనమాట. సో మీ చేతిలో ఉన్న అవకాశం ఉన్నప్పుడు మాత్రమే మీ ప్రాబ్లమ్ని కానివ్వండి, మీ relationship ని కానీ బాండింగ్ చేసుకోవాలి. అసలు ఎందువల్ల ప్రాబ్లం వచ్చింది, అసలు ఏంటనేది మాట్లాడుకుని మాత్రమే సాల్వ్ చేసుకోవాలి. గొడవ పడి నాకు టైం ఇవ్వట్లేదు, నీకు ఎప్పుడూ నాకు టైం ఇచ్చే టైం లేదు అని అనుకోవడం కానివ్వండి, అట్లా చేయడం వల్ల ఏమొస్తుంది, గొడవలు పెరగడం తప్ప తగ్గడం. మీరు వాళ్ళని పాయింట్అవుట్ చేయడం, వాళ్ళు మిమ్మల్ని పాయింట్అవుట్ చేయడము. సో వెళ్ళిపోయినాక ఎంత బాధపడినా వన్ మినిట్ కూడా వన్ సెకండ్ కూడా తీసుకురాదు. కొంతమందిలో చూసి చూసి అసలు ఎందుకు ఇలాంటి relationship అని చెప్పి వదిలేసే ఛాన్సెస్ ఉన్నారు చాలామంది. సో అలాంటి వరకు తెచ్చుకోకుండా ముందే కొంచెం రియలైజ్ అయ్యి మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మీరు కావాలని అనుకుంటే కనుక డెఫినెట్గా వాళ్ళల్లో ఆ చేంజ్ అనేది మీరు కోరుకున్న అసలు ఏంటి ప్రాబ్లం, పోనీ నా సైడ్ నుంచి ఏమైనా తప్పు ఉందా, లేకపోతే నేను ఏమైనా మార్చుకోవాలా, అసలు నీ పొజిషన్ ఏంటి అనేది మీరు డిస్కస్ చేసుకుంటే తెలుస్తుంది. వాళ్ళు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదని మీరు మీరు ఎంతసేపు నాకు ఇవ్వట్లేదు అన్న విధంగానే మాట్లాడుతున్నారని వాళ్ళు మాట్లాడుకోవడం వల్ల ఏమొస్తుంది, టైం వేస్ట్, డిస్టెన్స్ పెరగడం తప్ప. అండ్ ఇంకొక పర్సన్ ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీని ఎవరిని కూడా థర్డ్ పర్సన్ ఎవరు కూడా మీ ఇద్దరి మధ్య ఇన్వాల్వ్ చేయకండి. దానివల్ల ప్రాబ్లమ్స్ పెరుగుతాయి తప్ప ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవ్వవు. ఫ్రెండ్ అవనా అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా కూడా. సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రజెంట్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని, స్ట్రక్ అయిపోయిన వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అన్నీ కూడా సాల్వ్ చేసుకోవాలి. సాల్వ్ చేసుకుని మేబీ మీ పార్ట్నరు జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళైతే వాళ్ళకి ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఇలా ఏదో ఒక దానికోసం వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ నుండి బయటికి రావాలంటే అదొకటికి సోర్స్ ఆఫ్ హ్యాపీనెస్ రావాలంటే అదొక సోర్స్ అవుతుంది అనమాట. సో దానివల్ల అట్లీస్ట్ అది తొందరగా వస్తే కానీ నేను ఇప్పుడున్న లైఫ్లో నుంచి కొంతవరకు రిలీఫ్ అవ్వగలను అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో దానికోసం వెయిట్ చేస్తున్నారు. మల్టిపుల్ ఆఫ్ ఇన్కమ్ కోసము మల్టిపుల్ ఆఫ్ హార్డ్ వర్క్ అనేవి చేస్తున్నారు మీ పార్ట్నరు. సో మీ పార్ట్నర్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ relationship లోకి ట్రూగా జెన్యున్గానే ఈ relationship లోకి రావడం అయితే జరిగింది. మీకు ఎంతైతే లవ్ అండ్ ఎఫెక్షన్ అండ్ ప్రేమ ఉందో మీ పార్ట్నర్కి కూడా అంతే లవ్ అండ్ ఎఫెక్షన్ అండ్ ప్రేమ అయితే ఉండడం అయితే జరిగింది. బట్ మీరు ఆలోచించుకోవాలి, లవ్ అండ్ ఎఫెక్షన్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు లవ్ చేస్తున్నామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడుకోవడము, కలవడము, ఫిజికల్గా మూవ్ అవ్వడము ఇలా అని అనుకుంటున్నారు. అంటే ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఇదే అనమాట. బట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే లవ్ అండ్ relationship అంటే డెఫినెట్గా ఎదుటి వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోవాలి. ఎదుటి వాళ్ళు అసలు ఎలా ఉండాలంటే ఎదుటి వాళ్ళ గురించి కంప్లీట్గా తెలిసి ఉండాలి, తెలుసుకోవడం. అంతేగాని మీతో ఏం మాట్లాడేది ఏముంది, మీతో ఏదైతే ఒక వన్ అవర్ టూ అవర్స్ ఆ ఫోన్లో మాట్లాడేది కానివ్వండి, కమ్యూనికేషన్ చాటింగ్లో చేసేది కానివ్వండి, అది రియల్ లైఫ్ అనేది రియల్గా తెలుసుకోవడం అయితే కాదు. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ గురించి ఎలా తెలుసుకున్నారని అర్థమవుతుందంటే వాళ్ళు బాధపడుతున్న అట్లీస్ట్ వాళ్ళ వాయిస్లో కానివ్వండి, వాళ్ళు మెసేజ్ చేసే మెసేజెస్లో కానివ్వండి, ఇట్టే కనిపెట్టేయాలన్నమాట. వాళ్ళు హ్యాపీగా ఉన్నారా డల్గా ఉన్నారా అనేది. అలా ఉండగలిగితేనే వాళ్ళు నిజంగా మీరు వాళ్ళ గురించి తెలుసుకున్నట్టు. అలా ఉండాలి తప్ప సో వాళ్ళని తిట్టేశారని చెప్పి వాళ్ళు హ్యాపీగా ఉన్నారా ఎలా ఉన్నారా అనేది వదిలేసి మీతో మాట్లాడడం లేదు, మీకు టైం ఇవ్వట్లేదు, మీ గురించే సెల్ఫిష్గా ఆలోచించుకోవడం వల్లే, ఎవరి గురించి వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించుకోవడం వల్లే relationship ఇష్యూస్ అనేవి మెయిన్ వస్తుంది. మీ పార్ట్నరు వాళ్ళ గురించి సెల్ఫిష్గా ఆలోచించుకుంటున్నారు, వాళ్ళు చేస్తున్నారు సరే, మీరేం చేస్తున్నారు? మీరు అదే చేస్తున్నారు కదా, నాతో మాట్లాడడం లేదు, నాతో మాట్లాడడం లేదు, అసలు ఎందుకు మాట్లాడడం లేదు?
అసలు ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది మీ సైడ్ నుంచి మీరు ఆలోచిస్తున్నారు. అప్పుడు వాళ్ళు మాట్లాడిన టైంలో కానీ, సో అసలు ఎందుకు నాకు టైం ఇవ్వవు, నువ్వు ఎందుకు ఇలా మారిపోయావు, నువ్వు అదెందుకు చేస్తున్నావు, నువ్వు ఇదెందుకు చేస్తున్నావు అనే బదులు ఏమైనా ప్రాబ్లం ఉందా నీకు, సో ఏమన్నా ఉంటే చెప్పు, మనం సాల్వ్ చేసుకుందాము, ఎందుకు చెప్పట్లేదు అని మీరు ప్రేమగా అడిగితే డెఫినెట్గా చెప్తారు ఎవరైనా కూడా. అలా కాకుండా నువ్వు నాకు టైం ఇవ్వట్లేదు, నువ్వు నాకు మెసేజ్ చేయట్లేదు, ముందైతే అసలు నన్ను నేను చేయొద్దన్నా కూడా చేసి విసిగించేసి మరీ ఇచ్చేసావు, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నీకు టైం ఉండట్లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడే టైం నుంచి ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడే టైం కూడా ఇవ్వలేని సిచ్యువేషన్లో వస్తే అని మీరు వాళ్ళని బ్లేమ్ చేయడం వల్ల ఏమొస్తుంది? డిస్టెన్స్ పెరగడం తప్ప డిస్టెన్స్ తగ్గుతుందా? తగ్గదు కదా. సిచ్యువేషన్స్ ఎప్పుడు మన లైఫ్లో ఒకేలాగా ఉండవు. హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్స్ ఇట్లా వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఏవైతే ఛాలెంజెస్ వస్తున్నాయో, ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాటిని ఓవర్కమ్ చేసుకోవడానికి చూడాలి తప్ప వాటిని ఇంకా ఇంకా ఎక్కువ చేసుకోవడానికి మాత్రం చూడొద్దు. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఈ relationship లో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా వచ్చారు అండ్ మీ పార్ట్నర్తో మీతో ఫిజికల్ relationship కూడా ఉందన్నమాట. సో డెఫినెట్గా మీరు ఒక చిన్న పిల్లలు ఎలా అయితే చేస్తారో, బిహేవ్ చేస్తారో అలా బిహేవ్ చేస్తూ ఒకళ్ళనొకళ్ళు వాదించుకోకుండా అర్థం చేసుకుని, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని మీ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, మీ ఎమోషన్స్ బాధ, భయం, కోపం ఏవైతే ఉన్నాయో మీ పార్ట్నర్కి సంబంధించిన వాటిని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒక్కోసారి కోపం వస్తుంది, డెఫినెట్గా వస్తుంది, ఎందుకు రాదు? మనం మనుషులమే కదా, మనం ఉప్పు కారం తింటున్నాం కాబట్టి మన కంపల్సరీ కోపం వస్తుంది, బాధ వస్తుంది, భయమే వస్తుంది. సో వాటిని మీరు కంట్రోల్లో చేసుకోవాలి. ఎప్పుడు ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ యూజ్ చేయాలి. మీరు ఏడ్చేసినంత మాత్రాన్ని మీ పార్ట్నర్ కరిగిపోయి లేదులే అని చెప్పి మిమ్మల్ని ఏమన్నా ఓదార్చేసి ఇచ్చేసేస్తారని చెప్పి మీరు ఏడుస్తూ కూర్చుంటారా? కాదు కదా. సో మీరు ఏది ఎక్కడ వాడాలో అక్కడ వాడాలి. మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి, అది కోపమైనా, బాధైనా, భయమైనా, ఏదైనా కూడా. సో వాదించుకుంటూ ఉండడం వల్ల ఏ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. మీరు ఎప్పుడైతే మీ ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకుని మీ లైఫ్లో ఎలా ఉన్నా కూడా మీ పార్ట్నర్తో గురించి తెలుసుకుని ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది తెలుసుకోవడం వలన మీ లైఫ్లో చేంజెస్ అనేవి వస్తాయి. ఇప్పుడున్న పొజిషన్ కన్నా కూడా బెటర్ చేంజెస్ అనేవి మీకు వస్తాయి. మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్లో వాళ్ళకి ఏంటంటే ఎటు తేల్చుకోలేదు, అటు వాళ్ళని మిమ్మల్ని బాధ పెట్టడం కూడా వాళ్ళకి ఇష్టం లేదనమాట. సో దానికే రోజు గొడవ పడుతూ వా మీరు కోపంలో ఏదో ఒకటి అనడము అండ్ వాళ్ళు కూడా అది రిసీవ్ చేసుకోలేక దానికి ఇంకొకటి కౌంటర్ ఇవ్వడము, ఇలా గొడవలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టే మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు బాధపడుతూ ఉండడం ఇష్టం లేదు కాబట్టే వాళ్ళు ఇలాంటి డెసిషన్ దూరంగా పెట్టడము, అవాయిడ్ చేయడము, నెగ్లెక్ట్ చేయడము ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారు.
అండ్ ఏంటంటే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా అయిందంటే ఇటు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అటు అక్కడ దూరంగానే పెట్టలేకపోతున్నారు. అంటే దగ్గరగా ఉండలేని సిచ్యువేషన్, దూరంగా ఉండలేని సిచ్యువేషన్ వల్లే కొంచెం దూరంగా పెట్టి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఇలా ఉండడం అయితే జరుగుతుంది కొంతమందికి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఏంటంటే స్టేబుల్గా లేదు, ఇప్పుడు డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉండడం అయితే ఉంది వాళ్ళ లైఫ్లో. దానివల్ల మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల వాళ్ళు ఏదో హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తూ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేసేస్తున్నారని అయితే లేదనమాట. వాళ్ళు కూడా మీకు దూరం పెట్టడం వల్ల ఇటు గొడవ పడుతూ రోజు ఇద్దరు బాగా సఫర్ అయ్యే కన్నా బాధపడుతూ, అంటే మేబీ ఆ కోపంలో వచ్చే వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాట అనేది తీసుకో తిరిగి తీసుకోలేరు అంటారు కదా. సో అది వాళ్ళు ఆలోచించారనమాట. కోపంలో ఏదో ఒకటి రాంగ్ వర్డ్ అంటే అది జీవితాంతం గుర్తుండిపోతుంది, మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా ఉంటుంది. సో అందుకే కామ్గా ఉండడము, సైలెంట్గా ఉండడము, ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడము, అవాయిడ్ చేయడము, నెగ్లెక్ట్ చేయడము ఇలాంటివి అయితే చేస్తున్నారు. ఓన్లీ because వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే. సో డెఫినెట్గా ఈ సిచ్యువేషన్ సాల్వ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రీయూనియన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి అయితే రావడం అయితే జరుగుతుంది. బట్ దానికి మీరు కూడా పేషెన్సీ అనేది అవసరము. పేషెన్సీ అవసరము అనేది చాలా ఉందన్నమాట. మీరు ఆవేశంతో వచ్చినప్పుడు ఫట్ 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 అని చెప్పి వాళ్ళని అదని ఇదని అనడం వల్ల వాళ్ళు వచ్చిన దానికి వాల్యూ లేకుండా చేసుకోవద్దు. అంటే మీరు కూడా ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్స్ చూపిస్తుంది ఇక్కడ. సో దానికి అందువలన కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మీ ఎమోషన్స్ని కూడా మీరు కంట్రోల్లో చేసుకోవాలి. ఉన్నప్పుడే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టుగానే మీరు కూడా మీ పార్ట్నర్ వచ్చినప్పుడు దాన్ని ఆ బాండింగ్ని పెంచుకోవాలి తప్ప సో అది ఎందుకు చేసాము వీళ్ళకి అన్న విధంగా అయితే మీ మాటలు కానీ వే ఆఫ్ టాకింగ్ కానీ ఉండకూడదు అనమాట. సో మీకు సెల్ఫ్ కేర్ ఏం తీసుకోవాలని చూద్దాం. Receive, you are being asked to be open the receiving universal gifts. These could come in the form of love, money, compliments, healing energy and universal wisdom. Know that you are worthy of these gifts and open up to them. So తొందరలోనే మీకు ఒక యూనివర్స్ ద్వారా గిఫ్ట్స్, అంటే మీ హెల్త్ పరంగా కానివ్వండి, relationship పరంగా కానివ్వండి, లవ్ పరంగా కానివ్వండి, అందరి దగ్గర నుంచి అండ్ మనీ పరంగా కానీ అందరి దగ్గర నుంచి రిసీవ్ చేసుకునేది మనీ కానివ్వండి, లవ్ కానివ్వండి, ఎఫెక్షన్ కానీ రిసీవ్ చేసుకునే అవకాశం అనేది వస్తుంది. దాన్ని మీరు ఓపెన్ చేయడానికి రెడీగా ఉండండి.
Meditate, quiet the mind and let your soul speak. So meditations కానివ్వండి, సాంగ్స్ వినడం కానీ, ప్లెజెంట్గా ఉండడం కానీ, పీస్ఫుల్గా ఉండడము, ఎంత వీలుంటే అంత నేచర్కి దగ్గరగా ఉండడం అనేది చేయడం వలన మీ మెడిటేషన్స్ కానీ మీ బ్రెయిన్ అనేది ఎప్పుడూ తిరుగుతూనే ఉండదు. మన మన బాడీలో కంపల్సరీ ఒక బ్రెయిన్ అనేది, సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది అనమాట. ఆ ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. దానికి దాన్ని కంట్రోల్లో మీరు వెళ్ళకండి, మీ కంట్రోల్లోనే అది ఉండాలి. అది చెప్పేది వినకుండా మీరు ఏదైతే కరెక్టో రాంగో అనేది తెలుసుకుని చేయాలి అంటే డెఫినెట్గా మీరు మెడిటేషన్ కానీ, కామ్గా ఉండడము, నేచర్తో కొంచెం సేపు టైం స్పెండ్ చేయడము, పీస్ఫుల్గా ఉండడము, థాట్స్ రాకుండా చూసుకోవడం అనేది చాలా అవసరము. అప్పుడు మీకు మీ సోల్ ఏం చెప్తుంది మీకు అనేది తెలుస్తుంది. దాన్ని ఫాలో అవుతే గైడెన్స్ అనేది గుడ్ గైడెన్స్ అనేది అవుతుంది. Create a routine. Having a routine help you limit procrastination and give the your structure. So మీరు డైలీ ఒక టైం టేబుల్ లాగా, సో నేను మార్నింగ్ ఇది చేయాలి, ఆఫ్టర్నూన్ ఇది చేయాలి, ఇది చేయాలని పెట్టుకొని మీ లైఫ్ అనేది ఒక స్ట్రక్చర్ లాగా చూసుకుని ఫాలో అవ్వడం వలన మీరు ఏవైతే గోల్స్ సెట్ చేసుకోవాలనుకుంటున్నారో మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, మీ లైఫ్ విషయంలో కానివ్వండి, అన్నిటి పరంగా సక్సెస్ అనేది సాధిస్తారు. కొంతమంది ఏంటంటే స్టార్టింగ్ అనేది చాలా బాగా చేస్తారు, ప్లానింగ్ ఉంటుంది, బట్ ఎగ్జిక్యూషన్ అనేది ఉండదు. చేయాల్సి వచ్చేసరికి ఇవాళ చేద్దాంలే, రేపు చేద్దాంలే, ఓకే ఇవాళ స్కిప్ చేద్దాంలే, రేపటి నుండి మొదలెడదాంలే అన్నట్టుగా చేస్తారు. అలా చేయొద్దు ఎప్పుడు కూడా. Balance, juggling too many things at once, find time for yourself. So మీరేందంటే మీ బ్రెయిన్ని, మీ మనసుని గందరగోళంగా చేసేసి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారనమాట. ఇటు వర్క్ చేసుకునే వాళ్ళు కొంతమంది జాబ్ చేసుకుంటూ, వర్క్ చే ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటూ, అండ్ ఎక్స్ట్రా ఇన్కమ్ కోసమని ఇటు relationship గొడవలు అన్నీ తీసుకొచ్చేసి బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నాంలే అన్నట్టుగా ట్రై చేస్తున్నారు. బట్ మిమ్మల్ని కూడా, మీ గురించి కూడా కొంత టైం అనేది స్పెండ్ చేయడం అనేది అవసరము. మీరు అసలు మీరు ఎందుకు ఏ ఎలా హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్లో పీస్ఫుల్గా ఉండడానికి మీకంటూ మీ సెల్ఫ్ లవ్ అనేది చాలా అవసరం. మీ సెల్ఫ్ లవ్గా చేసుకోండి అండ్ మీకంటూ కొంత టైం స్పెండ్ చేసుకోండి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe, gratitude ఇలా క్లెయిమ్ అనేది చేసుకోండి. Thanks for watching my video.